నమస్కారం అండి. నా పేరు ఉమామహేశ్వర్ శాస్త్రి, సత్యనారాయణపురం, విజయవాడ. నా ఫోన్ నెంబర్ 9247851738 అండి. ఇప్పుడు నా వీడియో పూర్తిగా చూసి దాని మీద తగు నిర్ణయం తీసుకోండి. అయ్యా ముఖ్యమంత్రి గారు, నమస్కారం అండి. మీరు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు బాగున్నాయి. కానీ ఒక నా చిన్న విజ్ఞాపన అండి. యాజ్ అన్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వ్యక్తిగా మీకు ఒక చిన్న ప్రతిపాదన మీ ముందు పెడుతున్నాను. అది నేను అలా చెయ్యొచ్చో చేయకూడదో నాకు తెలియదు. ఒకవేళ చేస్తే మీరు సహృదయంతో ఈ ప్రతిపాదనను స్వీకరించాలని కోరుకుంటున్నాను. ఒకవేళ నేను తప్పుగా మాట్లాడితే క్షమించాలని కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈ NTR District అనేది, విజయవాడ ఈ పరిసరాలు అనేది అమరావతికి దగ్గరగా ఉండి ఎక్కువ పని జరుగుతున్న ఏరియా. అందుకని ఈ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు అయినటువంటి NTR District కలెక్టర్ గారు అయిన లక్ష్మీ షా గారు మల్టిపుల్ యాక్టివిటీస్ మీద ఆయన కాన్సన్ట్రేట్ చేయాలి. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, గత ఏడాది కాలంగా, ఇప్పుడే కాదండి, మీ ప్రీవియస్ గవర్నమెంట్లో కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పని ఎక్కువ జరగాలి అంటే కొంచెం మంచి గవర్నమెంట్ స్టాఫ్ ఇక్కడ ఉండాలి, ఎక్కువ మంది ఉండాలి. అందులో లక్ష్మీ షా గారు చాలా కష్టపడి పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలి అనే వ్యక్తి. ఆయన నాకు తెలిసి రాత్రి 1 గంట 2 దాకా పనిచేస్తున్నారు. కానీ ల్యాక్ ఆఫ్ స్టాఫ్ వలన, ల్యాక్ ఆఫ్ తన సబార్డినేట్స్ వలన ఆయన ప్రజలతో ఎక్కువగా మమేకం అవ్వడానికి కావలసినటువంటి టైం ఆయనకు దొరకట్లేదు. అందుకని వీలైనంత వరకు ఇంకొక జాయింట్ కలెక్టర్ గారిని, ఒక 100 పీపుల్ డిఫరెంట్ రిసోర్సెస్ని ఆయనకి ఇస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఇక్కడ పని జరుగుతుంది. ఇది నేను గత ఏడాది నుంచి జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి చెప్తున్నాను. ఆయనకి ప్రజలతో బాగా కలిసి మంచిగా పనిచేసి ప్రజల సమస్యలు తీర్చి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని మంచి సదుద్దేశం గల వ్యక్తి. అందుకని ఆయనకి ఎక్స్ట్రా ఫోర్స్ ఇవ్వడం వలన మంచిగా జరుగుతుందని నా ఉద్దేశం. ఇక్కడ ఏమవుతుందంటే, మీ మూమెంట్ ఎక్కువగా ఉంటుంది, మంత్రుల మూమెంట్ ఎక్కువగా ఉంటుంది, ప్రోటోకాల్స్ ఉంటాయి, విదేశీయులు వస్తున్నారు. సో తర్వాత రకరకాల మెట్రో యాక్టివిటీస్ అని చాలా చాలా యాక్టివిటీస్ జరుగుతుంటే ఆయన టైంని ఎఫెక్టివ్గా ప్రజల కోసం అని ఆయనకు మనసులో ఉన్నా కూడా చేయలేకపోతున్నారు. అందుకని ఒకసారి ఈ ఆయన పెద్ద ఆఫీసర్ గారు నాకు ఎక్కువ స్టాఫ్ కావాలి అని గవర్నమెంట్ని అడగలేరేమో అని అనిపిస్తోంది. ఆయన తరఫున నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, కొంచెం ఈ ప్రతిపాదన పరిశీలించండి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కమిషనర్ గారుగా ఉన్నటువంటి NTR District కమిషనర్ గారు ఎస్వి రాజశేఖర్ బాబు గారు ఇది వరకు నేను గమనించింది ప్రజలతో బాగా మమేకమై డిపార్ట్మెంట్ స్టాఫ్తో సమస్యలను కూడా పరిష్కరిస్తూ ఆయన తన టైంని అప్రాప్రియేట్గా అలొకేట్ చేసుకునేవారు. సో సమస్యలు కూడా కొన్ని పరిష్కారం అయ్యేవి.
కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే ఆయన మల్టిపుల్ యాక్టివిటీస్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేసి చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అండ్ ల్యాక్ ఆఫ్ స్టాఫ్ ఒకటి, ఎఫెక్టివ్ స్టాఫ్ సార్. అంతేగాని ఏదో వృద్ధుల్ని, రిటైర్ అయిపోయే వాళ్ళని, కుర్చీలో కూర్చునే వాళ్ళని పంపించడం వలన ఆయనకి పెద్ద ఉపయోగకరం ఉండకపోవచ్చు. ఆయనేమో ఇప్పుడు ఒక పోలీస్ కమిషనర్గా విజయవాడకు సంబంధించిన బాధ్యతలు చూడాలి, మద్యం కేసు కుంభకోణాన్ని చూడాలి, అలాగే మీరు డిఫరెంట్ అసైన్మెంట్స్ ఇస్తూ ఉంటారు ఆయనకి, ఆయనకే కాదు విజయవాడకి. సో అవి వర్కౌట్ చేయాలి. హిందువుల పండగలు వచ్చినప్పుడు, ఈ దసరా ఉత్సవాలు ఇవి కూడా వచ్చినప్పుడు దానికి బందోబస్తు అని కానీ, లేకపోతే ఆయనే టైం అలొకేట్ చేయాలి. ఎందుకంటే ప్రతి విషయంలోనూ ఆయన టైంని ఆయనే స్వయంగా పరిశీలిస్తూ ఉంటారు. సో ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, తప్పుగా అనుకోకండి, విజయవాడకి అండ్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్కి ఎలకేషన్ ఉన్న వాళ్ళే 100%లో ఒక 50% మందే ఉన్నారు. 50 పోస్టులు ఫ్రీగా ఉన్నాయి. ఆ 50లో కూడా ఒక 20-25% మంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఆర్ లేడీస్ ఉన్నారు. సో వాళ్ళకు ఉండేటువంటి రిస్ట్రిక్షన్స్ వాళ్ళకు ఉంటాయి. దానివల్ల ఆయన ఎఫెక్టివ్గా పనిచేయవలసి వస్తుంది. Only 20% of the useful resources వలన. ఆ రిసోర్సెస్తో ఆయన ఇన్ని కార్యక్రమాలు చేయాలి. సో ఆయన ప్రజలతో ముఖాముఖి అవడానికి కానీ, ప్రజల సమస్యల గురించి వినడానికి కానీ, ఆయనకి మనసులో పనిచేసి చక్కగా గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని ఉంది. కానీ రిసోర్సెస్ సరిగా లేవు అని అనిపిస్తోంది నాకు. అంటే కావలసినంత మంది లేరు ఆయనకి. ఇప్పుడు ఒక ఆఫీస్లో 100 మంది ఉంటే 100 మంది ఎఫెక్టివ్గా పనిచేయరు కదా సార్. అందులో 50 మంది గ్యాప్ ఉందనుకోండి, మిగతా 50 మందితోనే పనిచేయాలి. ఆ 50 మందిలో 20 మంది పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, ఆడ ఆఫీసర్లు ఉన్నారనుకోండి, వాళ్ళకి కొన్ని కార్యక్రమాలు మనం అప్పచెప్పాలి. అంటే ఎఫెక్టివ్గా 20-30 మందే, 100 మంది ఉండవలసిన చోట 20-30 మందే తో ఆయన అన్ని పనులు పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే మీ మూమెంట్ ఎక్కువ ఉంటుంది, మీ భద్రత చూడాలి, బందోబస్తు చూడాలి, రకరకాల మినిస్టర్లు ఉంటారు, వాళ్ళ భద్రతలు చూడాలి, వాళ్ళకి గన్మెన్లు, పోలీస్ ఆఫీసర్లకి ఇక్కడ తిరిగే వాళ్ళకి గన్మెన్లు, ఇలా రకరకాల అసలు ఉన్న స్టాఫే తక్కువ, అందులో ఎఫెక్టివ్ స్టాఫ్ ఇంకా తక్కువ. అండ్ రకరకాల కార్యక్రమాలు జరగడం వలన ప్రజల యొక్క సమస్యలకి రియాక్ట్ అయ్యి తొందరగా పరిష్కరించవలసినటువంటి సమస్యలను కూడా లేట్ అయిపోవడం, అంటే న్యాయం జరగవలసిన టైంలో జరగకపోతే అది అన్యాయంగా వాళ్ళు అన్యాయాన్ని బాధితులు అయిపోతారని. దానివల్ల పూనూరు గౌతమ్ రెడ్డి ఇలాంటి వ్యక్తులు, వైఎస్ఆర్సీపీ లీడర్లు లాంటి వాళ్ళు రకరకాలుగా కోర్టులను కూడా ఇబ్బంది అప్రోచ్ అయ్యి న్యాయం చట్టాన్ని గౌరవించకుండా వాళ్ళ యొక్క ఇల్లీగల్ యాక్టివిటీస్ని హ్యాపీగా జరుపుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది సార్. అందుకని మీరు తప్పుగా అనుకోకండి. ఎఫెక్టివ్ స్టాఫ్ని ఒకళ్ళు ఇద్దరు డిఐజీ ర్యాంక్ ఆఫీసర్ని, ఎఫెక్టివ్ స్టాఫ్ని కనీసం 50 టు 100 మందిని ఏర్పాటు చేస్తే ప్రత్యేకంగా బాగుంటుందని నా ఆలోచన. నేను ఇది సిపి గారి తరఫున, కలెక్టర్ గారి తరఫున మీకు చేస్తున్న విజ్ఞప్తి. నేను అబ్జర్వ్ చేసింది మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. దయించి ఈ ప్రతిపాదన మీరు పరిగణించవలసిందిగా, తగు చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞాపన. ఒకవేళ నేను మాట్లాడింది కూడనది ఏమన్నా మాట్లాడుంటే తప్పుగా భావించొద్దు. ఒక సిటిజన్గా నన్ను క్షమించవలసిందిగా ప్రార్థన. ఉమామహేశ్వర శాస్త్రి, సత్యనారాయణపురం, శివాలయం వీధి, విజయవాడ, 9247851733. Thank you sir.